హలో ఆల్, ఐఎండిబి యొక్క గత దశాబ్దంలో వీక్షించబడిన టాప్ హండ్రెడ్ భారతీయ తారల జాబితాలో పదమూడవ ర్యాంకింగ్ భారతదేశం యొక్క అత్యంత ఇష్టపడే pan Indian stars Samantha Ruth Prabhu తప్ప మరెవరో కాదు. దక్షిణాది నుంచి టాప్ ఫిఫ్టీన్లో చోటు దక్కించుకున్న ఏకైక మహిళా నటి ఆమె. ఆమె తెలుగు చలనచిత్ర ప్రదర్శన నుంచి ఫ్యామిలీ మ్యాన్లోని రాజీ పాత్ర వరకు మరిన్ని మరెన్నో ప్రేక్షకుల మరెన్నో పాత్రలతో ప్రేక్షకుల హృదయాలు గెలుచుకుంది. అల్లు అర్జున్ పుష్ప కోసం ప్రత్యేక పాటలో ఆమె నటన అద్భుతమైన ప్రశంసలు పొందింది. ఆమె మరియు పాట దశాబ్దపు అతిపెద్ద హైలైట్లలో ఒకటిగా నిలిచింది. జనవరి రెండు వేల పద్నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐఎండిబి యొక్క వారపు ర్యాంకింగ్లలో స్థిరంగా అత్యధిక ర్యాంకులో ఉన్న భారతీయ తారల ఆధారంగా ర్యాంకింగ్లు రూపొందించబడ్డాయి. ఈ ర్యాంకింగ్లు ఐఎండిబి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మిలియన్ల కంటే ఎక్కువ నెలవారీ సందర్శకుల వాస్తవ పేజీ వీక్షణలను ప్రతిబింబిస్తాయి. ఈ గౌరవనీయమైన జాబితాలో కనిపించడం మరియు దక్షిణాది నుంచి ఏకైక మహిళ నటి కావడం గురించి సమంత మాట్లాడుతూ, దీనికి సహకరించిన దర్శకులు, రచయితలు మరియు నిర్మాతలందరి కృషి మరియు నమ్మశక్యం కాని ప్రేమ మరియు విశ్వాసం ఇది అని ప్రేక్షకులు నాకు చూపించారు. నిజంగా వినయపూర్వకంగా మరియు నిష్కల్మకంగా ఈ గౌరవానికి ధన్యవాదాలు అని తెలియజేసింది. సినీ పరిశ్రమలో సమంత ప్రయాణం ఆమె ప్రతిభకు, కష్టానికి నిదర్శనం. తెలుగు సినిమాలో ఆమె ప్రారంభ పాత్రల నుంచి బాలీవుడ్ మరియు డిజిటల్ ప్లాట్ఫామ్లలో ఆమె ఇటీవలి విజయం వరకు ఆమె స్థిరంగా శక్తివంతమైన ప్రదర్శనలు అందించింది. నటిగా ఆమె బహుముఖ ప్రజ్ఞ మరియు వివిధ భాషలు మరియు ప్రాంతాలలోని ప్రేక్షకులతో కనెక్ట్ అయ్యే ఆమె సామర్థ్యం ఆమెను ప్రత్యేకమైన తారగా మార్చాయి. అభిమానులు ఆమె భవిష్యత్ ప్రాజెక్టులను ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆమె భారతీయ చలనచిత్రంలో ప్రకాశిస్తూ కొత్త పుంతలు తొక్కుతుందని నమ్మకంతో ఉన్నారు.